అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. కొన్ని మతాల వారీగా జంతుబలి, గోవధ గురించి తెలుసుకుందాం. భారతీయ మతాలు కొంతమంది శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం జంతుబలి, గోవధ గురించి ఎలా వివరించారో తెలుసుకుందాం. ఎక్కువ మంది పండితులు గోమాత గురించి తెలిసిన వాళ్ళు హిందువులలో పశువుల పట్ల ఆరాధనను వివరిస్తారు. ఇందులో ఆహారంలో పాడి యొక్క ప్రాముఖ్యత, ఆవు పేడను ఇంధనం ఇంకా ఎరువులుగా ఉపయోగించడం, పశువులు చారిత్రాత్మకంగా వ్యవసాయంలో పోషించిన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఋగ్వేదం వంటి పురాణాలు, పురాతన గ్రంథాలు పశువుల ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాయి. ప్రాచీన భారతదేశం అంతటా ఆవుల పరిధి స్థితి చర్చాంశనీయం. డిఎన్ జూ యొక్క రెండు వేల తొమ్మిదిలోని రచన the myth of the holy cow ప్రకారం పురాతన కాలంలో గౌరవించబడనే లేదు. గృహ్యసూత్రం గొడ్డు మాంసాన్ని అంత్యక్రియల వేడుక తరువాత ఒక ఆచారంగా తినాలని సిఫార్సు చేస్తుంది. మార్విన్ హ్యారిస్ ప్రకారం వేద సాహిత్యం విరుద్ధమైనదని ఆచారంలో గోవధ ఇంకా మాంసం వినియోగాన్ని సూచిస్తున్నారు. కొందరు మాంసం తినడంపై నిషేధాన్ని కూడా సూచిస్తున్నారు. జీవులపై హింస విశ్వంలో బాధలకు మూలం. ఇంకా మానవుడు ఏదైనా జీవిపై హింస ద్వారా చెడు కర్మలను సృష్టిస్తాడు అనే కారణంతో జంతు జీవుల రక్షణ జైన మతంచే సమర్థించబడుతుంది. చాందోగ్య ఉపనిషత్తు అహింస లేదా అన్ని జీవుల పట్ల అహింస నైతిక విలువను ప్రస్తావిస్తుంది. ఒకటవ సహస్రాబ్ది బీసీఈ మధ్యకాలం నాటికి మూడవ ప్రధాన భారతీయ మతాలు హిందూ మతం, జైన మతం ఇంకా బౌద్ధ మతం అహింసను ఒక నైతిక విలువగా, ఒకరి పునర్జన్మను ప్రభావితం చేసేవిగా ప్రచారం చేశాయి. మార్విన్ హ్యారిస్ ప్రకారం సుమారు రెండు వందల సిఈ నాటికి ఆహారం ఇంకా జంతువధపై విందు అనేది జీవిత రూపాలపై హింసాత్మక రూపంగా విస్తృతంగా పరిగణించబడింది. ఇంకా మతపరమైన సామాజిక నిషేధంగా కూడా మారింది. లండన్కు చెందిన వ్యాపారి భారతదేశానికి వచ్చిన తొలి ఆంగ్ల యాత్రికులలో ఒకరైన రాల్ఫ్ పిచ్ పదిహేను వందల ఎనభైలో అతని ఇంటికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఏముందంటే, భారతదేశం వారిలో చాలా పవిత్రమైన క్రమం ఉంది. వారు ఆవును పూజిస్తారు. ఇంకా ఆవు పేడను చాలా వరకు గౌరవిస్తారు. వారి ఇంటి గోడలకు ఆవు పేడను పూస్తారు. వారు మాంసం తినరు, కానీ వేర్లు అంటే కందమూలాలు, బియ్యంతో వండిన వంటలు, పాలతో తయారు చేసిన పదార్థాలు అంటే పాలు ద్వారా జీవిస్తారు అని ఆ లేఖలో ఉంది. వేదయుగంలో పురాతన భారతదేశంలో ఆవు పూజలు ఈ కాలంలో రాయబడిన మత గ్రంథాలు అన్నీ అహింసకు పిలుపునిచ్చాయి. తరచుగా ఆవుని చంపడాన్ని మానవుడిని ప్రత్యేకంగా బ్రాహ్మణుని చంపడంతో సమానం అని హిందూ గ్రంథమైన అథర్వవేదంలోని ఒక శ్లోకం వివరిస్తుంది. పన్నెండు వందల నుండి పదిహేను వందలు బీసీఈ కాలం నాటి మనుషులు మనుషులను, పశువులను, గుర్రాలను చంపడాన్ని ఖండిస్తుంది. ఇంకా అలా చంపేవారిని శిక్షించమని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు పేర్కొనబడింది. మార్విన్ హ్యారిస్ ప్రకారం ఆవు పూజకు సంబంధించిన సాహిత్యం ఒకటవ సహస్రాబ్ది సిఈలో సాధారణమైంది. సుమారు ఒకటవ సహస్రాబ్ది సిఈ నాటికి శాకాహారం గొడ్డు మాంసానికి వ్యతిరేకంగా నిషేధంతో పాటుగా బాగా ఆమోదించబడిన ప్రధాన హిందూ సాంప్రదాయంగా మారింది. హిందూ మతంలో అన్ని జీవులలో ఒక ఆత్మ ఉందని, దాని అన్ని రూపాల్లో జీవం ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉందని, ఇంకా జీవుల పట్ల అహింస అనేది అత్యున్నత నైతిక విలువ అని నమ్మడం ద్వారా ప్రేరణను పొందింది. శాకాహారం హిందూ సంస్కృతిలో ఒక భాగం. విష్ణువు యొక్క అవతారాలలో ఒకటైన కృష్ణుడు ఆవులతో ఎంతో అనుబంధం కలిగి ఉన్నాడు. మహాభారతంలో మాంసం ఉత్పత్తి చేసే ఒక వేటగాడు తన వృత్తిని ధార్మికుడుగా సమర్థించుకున్నాడు. వేటగాడు ఈ ప్రాచీన సంస్కృత గ్రంథంలో వేదయుగంలో జంతుబలి ఆచరించినందుకు మాంసాహారం సరైందేనని, మాంసం మనుషులను పోషిస్తుందని, మనిషి జీవించడానికి తినాలని, జంతువులు ఇంకా మొక్కలు కూడా జీవంతోనే ఉన్నాయని పేర్కొన్నాడు. జీవితం అంటే ప్రతి జీవి మరొక దానిని తింటుంది. ఏ వృత్తి అయినా పూర్తిగా హింసాత్మకం కాదు. ఎందుకంటే నాగలి భూమిని తవ్వినప్పుడు వ్యవసాయం కూడా అనేక జీవులను నాశనం చేస్తుంది. నిర్దిష్ట సందర్భాలలో మాంసాహారాన్ని పరిమితం చేయడానికి మద్దతునిచ్చే కొన్ని ఆచరణలు ఉన్నాయి. ఈ హిందూ గ్రంథాలలోని శాకాహారం అనుకూల విభాగాలు ఈ అభిప్రాయాలను వ్యతిరేకిస్తాయి. వేదాలు బలి గురించి ప్రస్తావించాయని, కానీ జంతువులను చంపడం లేదని అంగీకరిస్తుంది. శాకాహారం యొక్క ప్రతిపాదనలు వేద బోధనలకు హత్యకు వ్యతిరేకంగా స్పష్టంగా బోధిస్తున్నాయని, దాని శ్లోకాలు అనేక విధంగా అన్వయించుకోవచ్చని, సరైన వివరణ అంతర్గత ఆధ్యాత్మిక త్యాగం ఇక్కడ ఉంది. అది సత్యం, స్వీయ సమర్పణ, నిగ్రహం. సరైన త్యాగం బలిభోజనం ఇంకా వేద పఠనం మూలిక రసాల వలె గౌరవప్రదమైనది. నొప్పి బాధను అనుభవించే తోటి మనిషిలాగే వాటికి కూడా నొప్పి ఉంటుంది. జంతువుల పట్ల అహింస సరైనదని పేర్కొంది. లుడ్విగ్ ఆల్స్డోర్ఫ్ ప్రకారం భారతీయ శాకాహారం నిస్సందేహంగా అహింసపై ఆధారపడి ఉంది అని పురాతన స్మృతులు, హిందూ మతంలోని ప్రాచీన గ్రంథాల ద్వారా రుజువు చేయబడింది. హిందూ మతంలో పశువుల పట్ల ఉన్న అభిమానం, గౌరవం శాకాహారం పట్ల నిబద్ధత కంటే ఎక్కువ అని, అది దాని వేదాంత శాస్త్రంలో అంతర్భాగమైందని అతను చెప్పాడు. జూలీ గిట్టింగర్ ప్రకారం గోవు పవిత్రత, రక్షణ హిందూ మతం యొక్క ప్రాథమిక లక్షణం అని వాదిస్తారు. అయితే ఆమె దీనిని తప్పుడు వాదనగా పరిగణించింది. గట్టింగర్ పేర్కొన్నట్టు సంస్కృతీకరణ లేదా సంప్రదాయాల ప్రదర్శనకు ఉదాహరణగా అర్థం చేసుకోవచ్చని, దాని ఉన్నత కులాల వారు స్వచ్ఛంగా సమాచారంతో కూడిన హిందూ మతం, బహుశా హిందూ మతంపై జైన మతం ప్రభావం కావచ్చు. పశువుల పట్ల గౌరవం విస్తృతంగా ఉంది కానీ విశ్వవ్యాప్తం కాదు. కొంతమంది హిందువులు శక్తి మతంలో జంతుబలిని ఆచరిస్తారు, మాంసం తింటారు అని పేర్కొంది. క్రిస్టోఫర్ ఫుల్లర్ ప్రకారం కొన్ని తూర్పు రాష్ట్రాలు ఇంకా భారత ఉపఖండంలోని హిమాలయ ప్రాంతాల వెలుపల ఉన్న హిందువులలో జంతు బలులు చాలా అరుదు. ఆధునిక భారతీయులలో అత్యధికులకు పశువుల పట్ల గౌరవం, పశువుల వధ పట్ల అగౌరవం వారి ధర్మంలో ఒక భాగం. ఇంకా మాంసాహారాన్ని త్యజించకుండా అహింస లేదు అని పేర్కొన్నాడు. ఈ సమాచారాన్నంతా నేను వికీపీడియా ఆధారంగా చెప్పాను. గోవుని రక్షిద్దాం, గోమాతను కాపాడుదాం. జై గోమాత. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.